హలో ఫ్రెండ్స్, మనం ప్రతినిత్యము four to five litres water అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మన మెటబాలిజం చాలా చాలా ఇబ్బందికి గురవుతుంది. అయితే ఆ వాటర్ తీసుకునే క్రమంలో రాగి పాత్రలో నీరు తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మనం ప్లాస్టిక్ బాటిల్స్ కంటే కూడా రాగి పాత్రల వినియోగం అయితే ఎక్కువ అవుతూ ఉంది కదా. రాగి పాత్రలో నీరు తాగడం చాలా మంచిది. బరువు తగ్గడంలోనూ, జీర్ణక్రియ మెరుగుపరచడంలోనూ, గుండె యొక్క రక్తపోటును కంట్రోల్ చేయడం, అదేవిధంగా కొలెస్ట్రాల్ నియంత్రణలో కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా రాగిని యాంటీ మైక్రోబయల్గా పరిగణిస్తూ ఉంటారు. అంటే ఇది చర్మం యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం, మెలనిన్ ఉత్పత్తిలో సహాయపడుతుంది. అదేవిధంగా కీళ్ళ నొప్పులు, వాపు తదితర విషయాల్లో కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది అంటూ ఉంటారు. అదే కాకుండా వర్షాకాలము, చలికాలం ఇలా సీజన్ మారుతున్న కొంది మనం అనేక రకాల బ్యాక్టీరియాలకి గురవుతూ ఉంటాము. అలాంటప్పుడు రాగి పాత్రలో నీరు త్రాగడం, స్వచ్ఛంగా రుచికరమైనటువంటి నీటిని తీసుకోవడం మనకి చాలా మంచిది. ఆయుర్వేద ప్రకారం కూడా త్రిదోషాలను నివారించడంలో, త్రిదోషాలను సమతుల్యం చేయడంలో రాగి పాత్రలో నీరు ఎంతో సహాయం చేస్తుంది అంటారు. రాగి పాత్రలోని నీరు ఇన్ఫెక్షన్స్తో పోరాడడానికి కూడా సహాయపడుతుంది. మరి రాగి పాత్రలో నీరు తాగడం ఎంత ప్రయోజనకరమో దాన్ని వాడకము, దాని యొక్క క్లీనింగ్ కూడా అంతే ఈజీ అండి. రాగి పాత్రలను వాడుతున్నప్పుడు అవి కొంచెం కలర్ మారుతూ ఉంటాయి కదా, మరి వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూద్దాము. ఓ స్పూన్ ఉప్పు, ఒక కప్పు వైట్ వెనిగర్ మిశ్రమాన్ని రాగి పాత్రపై వేసి మెత్తని గుడ్డతో శుభ్రం చేసుకోవచ్చు. వెనిగర్ లేని సందర్భంలో నిమ్మకాయ ఎలాగో మనకు అవైలబుల్గా ఉంటుంది కదా, నిమ్మకాయ ముక్కపై ఉప్పు వేసి రాగి పాత్రపై రుద్దాము అంటే చాలా చాలా క్లీన్గా అయిపోతుంది అనమాట రాగి పాత్ర. అదేవిధంగా బేకింగ్ సోడాని లేదా మనకి ఇంకా బెస్ట్ అవైలబుల్ పీతాంబరం. పీతాంబరం ఎలాగో దేవుని సామాను క్లీన్ చేసుకోవడానికి తెచ్చుకుంటాం కదా, మరి ఆ పీతాంబరంతో కూడా రాగి బిందెని చాలా చాలా శుభ్రంగా చేసుకోవచ్చు. మరి రాగి పాత్రని శుభ్రం చేసుకోవడం, రాగి పాత్రలో నీటిని తాగడం ఎంత ప్రయోజనకరమో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.